హాయ్ ఫ్రెండ్స్, మేము వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియోను లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మేము వరలక్ష్మి వ్రతాన్ని అవ్వ నేను ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మొదటగా పూజ చేసుకొని ఈవినింగ్ ఐదు మంది ముత్తైదువులకు తాంబూలం అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. వీడియోను లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. వరలక్ష్మి వ్రతం కథ అవ్వ చెప్పింది వినండి ఫ్రెండ్స్.
వరలక్ష్మి కథా విధానము. ఒకప్పుడు మగధ దేశంలో చారుమతి అనే సతీశీల ఉన్నది. భర్తకు విధేయతో తల్లిదండ్రులను సేవ చేస్తూ భక్తితో జీవించేది. ఒక రాత్రి ఆమెకు స్వప్నంలో మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి శ్రావణమాస శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేస్తే ఐశ్వర్యము, సంతానము, ఆయుష్ లభిస్తాయి అని వరం ఇచ్చింది. చారుమతి ఉదయమే లేచి ఆ వ్రతానికి కావలసిన సామగ్రి ఏర్పాట్లు చేసింది. ఆ రోజున పసుపుతో కలశాన్ని అలంకరించి దానిపై కలువ పువ్వు పెట్టి ఆ కలశంలో మహాలక్ష్మి రూపాన్ని ఆహ్వానించింది. నైవేద్యాలు సమర్పించి పూజ చేసి స్త్రీలకు తాంబూలాలు, బట్టలు, కంకణాలు ఇచ్చింది. ఆ వ్రతం ఫలంగా ఆమె ఇంట్లో సంపద పెరిగింది, భర్తకు ఆయుష్ పెరిగింది, సంతాన ఐశ్వర్యమైంది. ఈ వ్రతం చేసేవారికి మహాలక్ష్మి ఆశీర్వాదం ఎల్లప్పుడూ లభిస్తుందని చెప్పబడినది. వర వరలక్ష్మి వ్రతం ఫల ఫలశ్రుతి. క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజం వందే ముకుంద ప్రియా. సౌభాగ్యం, ఐశ్వర్యం పెరుగుతుంది. కుటుంబంలో శాంతి, ఆనందము ఉంటుంది. సంతానము, ఆరోగ్యము లభిస్తాయి. పాపాలు క్షమించబడతాయి. లలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. జగముల చిరునగవులు పరిపాలించే జననీ, అననయ అనయము మము కనికరమును కాపాడే జననీ. స్వరమే నీవసమై స్మరణే జీవనమై మాయని వరమీయ పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల కలల కలల జ్యోతుల కర్పూరహారతి, సకల నిజమ చరిత వినుత శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసడి బుగ్గాల పాల వెల్లి, పూలు పండ్లు తోరణములతో పాల వెల్లి కట్టిన వేదికపై కాలి ఎందెలు కల్లున మ్రోయ కలహంస నడకలతో ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. అయిపోయింది పాట.
స్టార్ట్.